Hi friends, welcome back to our channel. ప్రపంచంలోనే తొలి సిఎన్జి మోటార్ సైకిల్ విడుదలకు మరికొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉంది. Bajaj కంపెనీ తొలిసారిగా సిఎన్జి బైక్ ను జూలై 5న లాంచ్ చేయనుంది. పరిశ్రమలో అత్యధిక మైలేజ్ ఇచ్చే మోటార్ సైకిల్ గా కూడా ఇది నిలుస్తుంది. దీని ప్రారంభ ధర సుమారు 80,000 రూపాయలు. అయితే మీ వద్ద ఇప్పటికే ద్విచక్ర వాహనం ఉండి మీరు దానిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తూ ఉండొచ్చు. ఎందుకంటే ఈ బైక్ తెచ్చుకుంటే ఇక మీకు పెట్రోల్ సమస్య ఉండదు. మైలేజ్ పరంగానే ఖరీదైన డీల్ కుదుర్చుకోవాల్సి ఉంటుంది. అయితే సిఎన్జి బైక్ వాడాలి అనుకునే వారికి మరో ఆప్షన్ కూడా ఉందండోయ్. కావాలనుకుంటే మీ పాత ద్విచక్ర వాహనంలో సిఎన్జి కిట్ను ఇన్స్టాల్ చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. పనిని మార్కెట్లో చాలా కంపెనీలు చేస్తున్నాయి. ద్విచక్ర వాహనంలో సిఎన్జి కిట్ను అమర్చడం వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే మీరు ఖరీదైన పెట్రోల్ నుండి ఉపశమనం పొందుతారు. పెట్రోల్ కంటే సిఎన్జి ధరలు తక్కువ, అలాగే ఇవి ఎక్కువ మైలేజ్ ఇస్తాయి. అంటే మీ బండి తక్కువ ఖర్చుతో ఎక్కువగా నడుస్తుంది. ఉదాహరణకు ఢిల్లీలో సిఎన్జి ధర కిలో 75 రూపాయలుగా ఉంది. లీటర్ పెట్రోల్ ధర 95 రూపాయలుగా ఉండగా, అంటే రెండింటి మధ్య 20 రూపాయల వ్యత్యాసం ఉంది. అంతేకాదు, సిఎన్జి ద్వారా మీకు మైలేజ్ కూడా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు ఏ కంపెనీ కూడా ఫ్యాక్టరీలో అమర్చిన సిఎన్జి కిట్తో ద్విచక్ర వాహనాన్ని లాంచ్ చేయలేదు. మార్కెట్లో ఏ ద్విచక్ర వాహనం సిఎన్జితో నడుస్తున్నా అవన్నీ థర్డ్ పార్టీ ద్వారా ఇన్స్టాల్ చేసినవే. లోవాటో అనే సంస్థ ఢిల్లీలోని సిఎన్జి కిట్లను ఏర్పాటు చేసే పని చేస్తోంది. ఈ కిట్ ఏర్పాటుకు సుమారు 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మీరు ఈ ఖర్చును ఒక సంవత్సరం కంటే తక్కువ సమయంలో రికవరీ చేస్తారని కంపెనీ పేర్కొంది. ఎందుకంటే పెట్రోల్ మీకు ఆదా అవుతుంది. అయితే ఈ కిట్ను ఇప్పటి వరకు స్కూటీల్లో మాత్రమే అమర్చారు. మోటార్ సైకిల్లో పెట్టడానికి స్థలం లేదు. స్కూటర్లో ఈ కిట్ను బూట్ స్పేస్ దగ్గర ఫిక్స్ చేశారు. ఈ స్కూటర్ పెట్రోల్, సిఎన్జి రెండింటితో నడుస్తుంది. స్కూటర్లో సిఎన్జి కిట్ను ఇన్స్టాల్ చేయడానికి సుమారు 4 గంటలు పడుతుంది. ప్రత్యేకత ఏంటంటే ఈ స్కూటర్ను సిఎన్జితో పాటుగా పెట్రోల్తో కూడా నడపవచ్చని, దీనికోసం కంపెనీ ఒక స్విచ్ను ఉంచుతుందని, తద్వారా మీరు సిఎన్జి నుండి పెట్రోల్ లేదా పెట్రోల్ నుండి సిఎన్జి మోడ్కు మారవచ్చని కంపెనీ ముందు భాగంలో 2 సిలిండర్లను ఉంచుతుంది. వాటిని కవర్తో కవర్ చేస్తారు. అదే సమయంలో ఇది పనిచేసే యంత్రం సీటు దిగువ భాగంలో సరిపోతుంది. అంటే ఈ స్కూటర్ సిఎన్జి, పెట్రోల్ రెండింటితో నడుస్తోంది.